K+ News Network presents.
"బ్లాక్ మ్యాజిక్" చిత్రం పోస్టర్లు ఆవిష్కరణ. కడప నగరంలోని ఆర్ఎస్ రోడ్లోని జీ ప్రొడక్షన్స్ కార్యాలయంలో జీ ప్రొడక్షన్స్ బ్యానర్ పై మహాదేవారెడ్డి నిర్మాణ సమక్షంలో ప్రొడక్షన్ నెంబర్ 3 చిత్రం "బ్లాక్ మ్యాజిక్" చిత్రం పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖులు మడక చక్రధర్, పి నరేష్, శ్రీకాంత్, వేణుగోపాల్, షేక్ అమీర్ బాషా, మస్తాన్, గ్రాండ్ మూవీ రాయచోటి రాచయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మన కడప జిల్లా వాసులు సినిమా ప్రారంభించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. "బ్లాక్ మ్యాజిక్" చిత్రం ముఖ్యంగా భయంతో కూడుకున్న అద్భుతమైన సన్నివేశాలతో రూపొందిస్తున్న చిత్ర నిర్మాత మహాదేవ్ రెడ్డి, సినిమా డైరెక్టర్ హబీబ్, దర్శక పర్యవేక్షణ పి ప్రసాద్లను అభినందించారు. ఈ చిత్రంలో మన జిల్లా వాసుల ప్రతిభ కూడా కనబరిచే విధంగా సినిమాను రూపొందించడం గొప్ప విషయం అన్నారు. డైరెక్టర్ హబీబ్ మాట్లాడుతూ మన జిల్లా సినిమా కాబట్టి మన జిల్లాలలో ఉన్న నటీనటులకే అవకాశం కల్పిస్తూ ప్రతిభ ఉన్నవారికి గుర్తింపు తప్పక లభిస్తుందన్నారు. రాయలసీమలో ఉన్న కళాకారులు ఈ సినిమాలో నటిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిత్ర యూనిట్ సభ్యులు, పలువురు ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.